Welcome to JP News.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని బ్రాహ్మణ వీధిలో వెలసి ఉన్న శ్రీ వ్యూహలక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో రథసప్తమిని పురస్కరించుకొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయాన్ని విశేష పుష్పాలు, విద్యుత్ దీపాలంకరణతో శోభాయమానంగా అలంకరించారు. స్వామివార్లను ప్రత్యేక పుష్పాలతో అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఆలయంలో నిర్వహించిన పూజల్లో సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ, పార్థసారథి దంపతులతో పాటు మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంలు పాలు పంచుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీ, మాజీ ఎంపీ సుబ్రహ్మణ్యంలకు ఆలయ నిర్వాహకులు మోహన్ కృష్ణ శర్మ ఆలయ మర్యాదలతో మంగళ వాయిద్యాల నడుమ స్వాగతం పలికారు.
శేషవాహనం.
చింతనలు పోతాచు సింహవాహన శౌరి శౌర్యమునే పెంచు హంసవాహనమెక్కి హాయినే కలిగించు ముత్యాల వానల్లు ముంచి తడిపై పురియ ముత్యాల పందిరిలో ముద్దాడగా సింహరూపునికి బ్రహ్మోత్సవం అఖిల లోకాల అమృతోత్సవం.